హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇప్పుడు టైము మార్నింగ్ సిక్స్ థర్టీ అయ్యిందండి. ఈరోజు వెన్స్డే. బయట కడిగేసి ముగ్గులు పెట్టేశాను. ఈరోజు పసుపు కుంకుమ కూడా వేసాను. చాలా అందం వచ్చింది ముగ్గుకి, నాకు చాలా మంచిగా అనిపించింది. తర్వాత వచ్చేసి బ్రష్ చేసి స్నానం చేసి ఫ్రెష్ అప్ అయిపోయి గుమ్మాలు మొత్తం తుడిచేసి ఒకవైపు రైసు అలాగే ఇంకొక వైపు హాట్ వాటర్ పెట్టుకున్నాను నేను తాగడానికి. అలాగే నిన్న బట్టలన్నీ మడత పెట్టేసి అలానే ఉంచేసాను కబోర్డ్స్లో, ఈరోజు సర్దాలి. నెక్స్ట్ ఇంకా టిఫిన్ అయితే ఏం చెయ్యట్లేదు ఈరోజు, ఇంకా రైసే కొంచెము పెట్టేద్దాము పిల్లలకి మార్నింగ్ కూడా అనుకున్నాను, ఎందుకంటే టైం అయిపోతుంది స్కూల్కి. సో ఈ ఎండు రొయ్యలు అయితే మా అమ్మ కొనిచ్చిందనమాట. ఇవి మొత్తం కలిపి హండ్రెడ్ రూపీసు, ఇక్కడైతే టూ హండ్రెడ్ రూపీస్ వరకు ఉంటాయి. సో అక్కడ ప్రైస్ కొంచెం తక్కువగా ఉందని కొని ఇచ్చిందనమాట. ఈ కార్తీక మాసంలో అసలు ఎన్వి తినకుండా ఉండట్లేదు. ఏంటో మా హస్బెండ్ ఉంటే కొంచెము పూలు పండ్లు ప్రసాదాల కోసమని కొని తెచ్చేవారు, నేను చక్కగా పూజ చేసుకోవడానికి అయ్యేది. ఎన్వి వండినా సరే వాళ్ళకి మాత్రం పెట్టేసి నేను తినకుండా ఉండేదాన్ని. ఇప్పుడు ఏంటంటే తను లేక కూరగాయలు తేవడానికి కానీ పూలు పండ్లు తేవడానికి కానీ అవ్వట్లేదు. సో ఇంక ఇంట్లో ఉన్న వాటితోనే అడ్జస్ట్ అవుతున్నాము. ఇంకా నేను కూడా ఎన్వి తినేస్తున్నాను. పూజ లేదు, ధూపం లేదు, దీపం లేదు, చాలా బాధగా అనిపిస్తుంది. ఇప్పుడైతే పిల్లలకి లంచ్ ప్యాక్ చేసేసి స్కూల్కి అయితే డ్రాప్ చేస్తాను. పాపం నడిచి వెళ్ళడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు, డైలీ బైక్ మీద అలవాటు అయిపోయి. ఈరోజైతే టైం కూడా అయిపోయింది, పరిగెట్టుకుంటూ వెళ్ళాము. నెక్స్ట్ వచ్చిన వెంటనే ఇంక నేనైతే ఫస్ట్ కొంచెం తినేసి వాషింగ్ మిషన్లో దుప్పట్లు అయితే వేస్తున్నాను. ఈ వాషింగ్ మిషన్ కూడా మా ఆయన ఉన్నప్పుడు క్లీన్ చేద్దాము అంటే ఆ తర్వాత చేద్దాంలా అని వదిలేశారు. ఇప్పుడేమో నేను సింగిల్గా చేయలేను, ఏదైనా ఓపెన్ చేసి కరెక్ట్గా ఫిక్స్ చేయకపోతే మళ్ళీ వాషింగ్ మిషన్ పాడైపోతుందేమో అన్న భయము, మొత్తం డస్ట్ పట్టేసింది. తర్వాత అయితే పిల్లల యూనిఫామ్ ఉంటే అది ఉతికేసాను, మళ్ళీ రేపు ఈ యూనిఫామ్ వేయాలి కదా. నెక్స్ట్ వంట చేసినవి, తర్వాత టిఫిన్ చేసినవి గిన్నెలన్నీ ఉంటే అవన్నీ క్లీన్ చేసుకుంటున్నాను. ఇవి క్లీన్ చేసిన తర్వాత ఇంకా కొన్ని బట్టలు అయితే కబోర్డ్స్లో సర్దలేదు కదా, నిన్నేమో నా బట్టలు ఒకటి సర్దుకున్నాను. ఇప్పుడు మా హస్బెండ్ బట్టలు అలాగే పిల్లల బట్టలు కబోర్డ్స్లో అయితే నీట్గా సర్దుతున్నాను. ఇవి మడత పెట్టినవి ఉన్నాయి కదా, అవి ఫస్ట్ సర్దేసి ఇప్పుడు పిల్లల బట్టలు అన్నీ తీస్తున్నాను. ఇప్పుడు టైము ఆఫ్టర్నూన్ వన్ థర్టీ అయింది. లంచ్ చేసి బట్టలు కబోర్డ్లో సర్దడం అయితే స్టార్ట్ చేశాను. అయితే ఇలా నేను స్టార్ట్ చేసిన వెంటనే బయట నుంచి ఒకరు పిలిస్తే మాట్లాడడానికని వెళ్ళాను. మళ్ళీ మాట్లాడి లోపలికి వచ్చేసరికి టైం టూ థర్టీ అయిపోయింది. సో మాట్లాడడం స్టార్ట్ చేస్తే ఇంకా టైం ఎలా గడుస్తుందో తెలియదు కదా మా ఆడవాళ్ళకి. సో మీరు కూడా ఇంతేనా, కామెంట్ చేయండి. నేనైతే ఇంకెవరైనా మాట్లాడుతూ ఉంటే ఇంకా అలా మాట్లాడుతూనే ఉండిపోతాను, అంటే వెళ్తాను అని చెప్పలేను పని ఉంది అని. సో ఇంకా టైం అయితే టూ థర్టీ అయిపోయింది. ఫస్ట్ అయితే ఇవన్నీ తీసి బయట పెట్టేసి పిల్లల్ని స్కూల్ నుంచి తీసుకొచ్చిన తర్వాత సర్దుదాము అని అనుకుంటున్నాను.
అంటే షాప్కి వెళ్ళి కొన్ని ఐటమ్స్ తెచ్చుకునేది ఉంది. లేట్గా వెళ్తే మళ్ళీ పిల్లలు ఉండిపోతారు కదా స్కూల్లో, అందుకు త్రీకి వెళ్ళి షాప్కి వెళ్ళి అవి కొనుక్కొని మళ్ళీ పిల్లలు తీసుకొచ్చేసరికి ఇంకా టైం అయితే సరిపోతుంది. ఆ తర్వాత ఇవి సర్దుకోవాలన్నమాట. అయితే నేను ఒక విషయం మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. మొన్న నేను ఊరికి వెళ్ళినప్పుడు ఒకరైతే నాతో ఎలా అన్నారు, నీ వీడియోస్ చూస్తున్నాము, మీ ఆయన నీకు బాగానే హెల్ప్ చేస్తున్నారు, మార్నింగ్ స్కూల్కి పిల్లలు రెడీ చేయడము, బట్టలు మడత పెట్టడము, ఆమ్లెట్స్ వేసుకోవడం, కూరగాయలు కట్ చేయడం, ఇలా బాగానే హెల్ప్ చేస్తున్నారు, బాగానే నీ గుప్పెట్లో పెట్టుకున్నావు అన్నట్టు మాట్లాడుతున్నారనమాట. అయితే నేను ఒకటి చెప్తానండి, ఒక అబ్బాయి తన తల్లికి ఇంట్లో కసువులు చిమ్మడమని, లేదంటే నీళ్లు మోయడమని, బట్టలు మడత పెట్టడమని ఇలాంటి పనులు కానీ హెల్ప్ చేశాడు అనుకోండి, అమ్మో నా కొడుకు బంగారం, నాకు ఎంత హెల్ప్ చేస్తున్నాడో, నాకు ఎంత సాయంగా ఉంటున్నాడో, ఆడపిల్ల లేని లోటు తీరుస్తున్నాడు అని పొంగిపోతుంది. అదే కొడుకుకి పెళ్ళయిన తర్వాత తల్లి కష్టపడడం చూడలేని వాడే రేపు పెళ్ళాం కష్టపడితే చూడగలడా చెప్పండి? ఏదో తనకి కొంచెం సాయంగా ఉందామని ఏ కూరగాయలు కట్ చేయడమో బట్టలు మడత పెట్టడమో చేశాడే అనుకోండి, ఏంటిరా ఇది మగపిల్లాడు ఉండి ఇలా ఇంట్లో పనులు చేయడం ఏంటి, నలుగురు చూస్తే నవ్విపోరు, అయినా ఆవిడేం చేస్తుంది ఇంట్లో, పొద్దుస్తమానం ఇంట్లోనే ఉంటుంది కదా, ఇంట్లో పనులు కూడా చేయలేదా అని చెప్పి కొడుకుని తిడతారు. కోడలేమైనా ఊరికే ఉంటుందా, మరి మీ ఆయన కూడా నీ హెల్ప్ చేస్తున్నాడు కదా అంటే, మేమంటే పొద్దుస్తమానం బయటకు పోయి కష్టపడి వస్తాం కాబట్టి ఇంట్లో చెరుకొక పని చేసుకుంటాము అంటుంది. అంటే తల్లికి కొడుకు భర్త హెల్ప్ చేయొచ్చు, కానీ కోడలికి కొడుకు హెల్ప్ చేయకూడదు. మీరు చెప్పింది ఏంటి, మగపిల్లాడు అయ్యుండి ఇంట్లో పనులు చేయకూడదు అని. మరి నీకు కొడుకు భర్త మగపిల్లాళ్ళే కదా, మరి అప్పుడు నలుగురు చూస్తే నవ్విపోరా? అలాగే కూతురింట్లో కూడా అల్లుడు కూతురికి హెల్ప్ చేయొచ్చు, అప్పుడు నలుగురు చూసినా నవ్వరు. ఒక్క కోడలికి మాత్రమే కొడుకు సాయం చేయకూడదు, సాయంగా ఉండకూడదు. అది అనమాట ఇక్కడ టార్గెట్. అంటే నన్ను అడిగిన ఆవిడ కూడా నాకు మేనత్త వరుస అవుతుంది అనమాట. సో అందుకోసమని చెప్తున్నాను, ప్రస్తుతం సమాజం ఎలా ఉంది, మనకి హెల్ప్ చేయొచ్చు మన కొడుకు మన భర్త, కానీ కోడలికి హెల్ప్ చేయకూడదు. మళ్ళీ కూతురికి కూడా అల్లుడు కూతురు చెప్పినట్టు వినాలన్నమాట. సో ఇది నాకు అనిపించింది, ఇలా మీతో షేర్ చేసుకోవాలి అని. నేను చెప్పింది ఏమైనా తప్పుంటే క్షమించండి, నేను చెప్పింది రైటా రాంగా అనేది కామెంట్ చేసి చెప్పండి. ఇంకా పిల్లలు అయితే తీసుకొచ్చేసి వాళ్ళకి హోంవర్క్స్ చేపించి బట్టలన్నీ సర్దేసుకున్న తర్వాత నేనైతే lipstick కోసమని ఇలా నేను lipstick తయారు చేసుకుంటున్నాను. అంటే winter కదా, నార్మల్గా అయితే నాకు lipsticks యూస్ చేసే అలవాటు లేదు. కానీ ఈ winter వల్ల లిప్స్ అయితే కొంచెము మండుతున్నాయి అన్నమాట పగిలిపోవడం వల్ల. సో దానికోసమని ఇలా lipstick అయితే నేను వ్యాజ్లైన్ వేసి beetroot రసంలో చేసుకుంటున్నాను. దీనిలో ఇంకా కొంచెము కోకోనట్ ఆయిల్ అలాగే ఈ విటమిన్ క్యాప్సిల్ ఒకటి వేసి దీన్ని అయితే తయారు చేసుకుంటున్నాను. చాలా బాగుంటుంది. లిప్స్ అయితే చాలా పింక్ కలర్లో అలాగే స్మూత్గా అవుతాయి అన్నమాట. ఈ లాస్ట్ టైం ఒకసారి నేను చేసుకొని వాడాను, మళ్ళీ ఇప్పుడు వాడుతున్నాను అనమాట. ఓన్లీ winter లో మాత్రమే యూస్ చేస్తాను. నార్మల్గా అయితే లిప్స్టిక్స్ మేకప్ అలవాట్లేదు. ఈ winter లో కొంచెము పగుళ్ళు వచ్చి మండుతూ ఉంటాయన్నమాట లిప్స్, దానికోసమని యూస్ చేస్తున్నాను అనమాట. సో చాలా బాగుంటుంది, మనకి ఎలాంటి కెమికల్స్ అది ఏమీ ఉండవు కాబట్టి హ్యాపీగా యూస్ చేసుకోవచ్చు. ఇది చేసేలోపు నాకు దానికోసం ఎన్ని గిన్నెలు అయ్యాయో చూడండి. సో ఇప్పుడైతే ఇవన్నీ క్లీన్ చేసేసుకుంటున్నాను. అంటే పిల్లలు లంచ్ బాక్సెస్ అది కూడా ఉంటాయి కదా, సో అవన్నీ అనమాట. క్లీన్ చేసుకున్న తర్వాత lipstick అయితే రెడీ అయిపోయింది. ఇది చూసారా ఎంత పింక్ కలర్లో ఉంది, చాలా బాగుంటుంది. మన లిప్స్ కూడా చాలా స్మూత్గా అవుతాయి. ఇప్పుడు హ్యాండ్ మీద అయితే వేసి చూపిస్తున్నాను కదా, మనకి చాలా బాగుంటుంది. ఇప్పుడు నా లిప్స్ చూసారా, ఇది అప్లై చేయకముందు ఎలా ఉన్నాయో అప్లై చేసిన తర్వాత చూడండి, చాలా పింక్ కలర్లో నిజంగా lipstick వేసుకున్నట్టే ఉంటుంది. నాకైతే ఇది చాలా బాగుంటుంది, నచ్చుతుంది అన్నమాట. ఇందులో మనం కెమికల్స్ అది ఏం యూజ్ చేయలేదు కాబట్టి. lipstick యూజ్ చేసే వాళ్ళైనా సరే బయటికి వెళ్ళినప్పుడు lipstick యూజ్ చేసి ఇంట్లో ఉన్నప్పుడు ఈ lipstick అంటే మనం చేసుకున్న lipstick యూజ్ చేస్తే లిప్స్ డ్యామేజ్ అవ్వకుండా ఉంటాయి, బ్లాక్గా అవ్వకుండా ఉంటాయి అన్నమాట. చూసారు కదా అప్లై చేసాక ఎంత బాగుందో. తర్వాత అయితే ఇంకా మార్నింగ్ రైసు కర్రీ కొంచెం ఉంటే అదే తినేసాము పిల్లలు నేనును. తినేసి ఇంకా గిన్నెలన్నీ క్లీన్ చేసేసుకుంటున్నాను. మళ్ళీ మార్నింగే లేచి యాజ్ యూజువల్ ఇంకా మళ్ళీ రొటీన్ స్టార్ట్ అయిపోతుంది కదా, అందుకోసమని. సో ఈ vlog అయితే ఇక్కడతో ఎండ్ చేస్తున్నాను. ఎక్కడైనా తప్పుగా మాట్లాడుంటే క్షమించండి. ఇంకా మీ ఒపీనియన్స్ ఏమైనా ఉంటే కామెంట్ చేసి చెప్పండి. Thank you for watching. Video like చేయండి. బాయ్.